Hi friends, welcome to SAI TRISHUL VLOGS. ఈరోజైతే అందరికీ ఇష్టమైన గులాబ్ జామున్ ఏ విధంగా తయారు చేయాలి, చాలా జ్యూసీ జ్యూసీగా సాఫ్ట్గా అయితే ఎలా తయారు చేయాలో చూసేద్దామండి. దానికోసం అయితే ఎంటీఆర్ వారి గులాబ్ జామున్ పౌడర్ అయితే తీసుకొని ప్యాకెట్ అయితే ఓపెన్ చేసి ఈ విధంగా గిన్నెలో అయితే పౌడర్ని పోసేసుకోవాలండి. తర్వాత పౌడర్ కొంచెం ఉండలు ఉంటాయి కదండి, ఆ ఉండలు అయితే నలిగిపోయేటట్లు ఈ విధంగా అయితే కలిపేసుకోవాలి. తర్వాత పిండిలో కొంచెం నూనె అయితే వేసుకొని మొదట కలుపుకోవాలండి. తర్వాత తగినంత నీళ్ళు అయితే యాడ్ చేసుకుంటూ ఈ పిండిని అయితే చాలా సాఫ్ట్గా కలుపుకోవాలండి. మరి చపాతీ పిండిని పిసికినట్లయితే అట్లా అయితే చేయకూడదు, మామూలు కొంచెం సాఫ్ట్గా అయితే ముద్దనైతే చేసేసుకోవాలి. ఇలా నీళ్ళు యాడ్ చేసుకుంటూ చేసేసుకోవాలండి ముద్ద. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఈ విధంగా కలపడం వల్ల గులాబ్ జామున్లు అయితే విరగకుండా వస్తాయండి, పగులు లేకుండా. ఈ విధంగా ముద్ద చేసేసుకున్న తర్వాత కొంచెం సేపు అయితే పక్కన పెట్టుకొని తర్వాత వీటిని మనకి కావలసిన సైజులో అయితే గులాబ్ జామున్ ఉండలుగా అయితే చేసేసుకోవాలండి. కళాయిలో అయితే నూనె తీసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచి అయితే ఈ విధంగా గులాబ్ జామున్లు తయారు చేసి పెట్టుకున్న గులాబ్ జామున్లు అయితే నూనెలో వేసేసుకోవాలండి. ఒక్కొక్కటిగా వేస్తే ఇవి అతుక్కోవండి, నూనెలో అయితే ఒక్కొక్కటిగా వేయాలి. తర్వాత ఇవి బ్రౌన్ కలర్లో వచ్చే వరకు అయితే బాగా కదుపుతూ అయితే వేయించుకోవాలండి. చూడండి, ఈ విధంగా రంగు వస్తేనే బాగుంటుందండి. తర్వాత మిగిలినవన్నీ కూడా సేమ్ ప్రాసెస్ ఇలాగే చేయాలండి. నూనెలో వేసేసుకుంటూ ఒక్కొక్కటిగా ఈ విధంగా అయితే బ్రౌన్ కలర్లో వచ్చే విధంగా అయితే వేయించుకొని తీసుకోవాలి. ఇవైతే కొంచెం సేపు పక్కన పెట్టి వీటికి కావాల్సిన పంచదార పాకాన్ని అయితే తీసుకోవాలండి. ఒక కప్పు పిండికి అయితే కప్పున్నర పంచదార తీసేసుకోవాలండి. నీళ్ళు కూడా పంచదార కప్పుకి ఒక కప్పు నీళ్ళు అయితే తీసేసుకోవాలి. వీటిని అయితే మీడియం ఫ్లేమ్లో అయితే మరిగించుకోవాలండి బాగా. ఒక 5 మినిట్స్ మరిగిన తర్వాత చూడండి, ఈ విధంగా తెల్లగా వస్తుంది కదా పైన. బాగా మరిగిన తర్వాత అయితే ఆఫ్ చేసుకోవాలి. ఈ విధంగా అయితే పాకం వస్తుందండి. పాకం అయితే మరీ ముదురు పాకం కాకుండా కొంచెం జిడ్డుగా ఉంటే చాలండి. తర్వాత మనం వేయించి పెట్టుకున్న గులాబ్ జాములు అయితే ఈ పాకంలో వేసేసుకుంటే ఒక గంట తర్వాత అయితే తింటే చాలా బాగుంటాయండి. పాకంలో అయితే బాగా నానుతాయి కదా, చాలా బాగుంటుందండి ఈ గులాబ్ జామున్. పిల్లలకైతే ఎంతో ఇష్టంగా తింటారు ఈ విధంగా చేయడం వల్ల. ఇష్టమైన వారైతే ఇలాచీ పౌడర్ అది ఉంటుంది కదండి, స్మెల్ కోసం అయితే బాగా వేసుకోవచ్చండి. ఈ విధంగా చేసుకొని ఒక గంట తర్వాత అయితే తింటే బాగా నానుతాయండి గులాబ్ జాము పాకంలో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి friends, please subscribe my channel. మీరు కూడా ట్రై చేయండి.